ఈరోజు ఈ సదస్సుకు హాజరైన పెద్దలు, మిత్రులు, కామ్రేడ్స్, ఈ సదస్సుకి చాలా పరిమితమైన సంఖ్యలోనే పిలిచాం. ముఖ్యంగా ఈ విధానాల మీద చర్చ, లోతైన చర్చ, కాస్త అనుభవం, ఆ రకమైనటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని ఎంపిక చేసుకుని రావడం జరిగింది. బాబురావు చెప్పినట్టు ఒక గంట అందరూ ప్రెజెంటేషన్లు అయిపోయిన తర్వాత ఇంకొక గంట ప్రత్యేకంగా ఈ చర్చ కోసమే మనం టైము ప్లాన్ చేయడం జరిగింది. అందువల్ల మీరు కూడా ముఖ్యమైనటువంటి పార్టిసిపెంట్స్ దీంట్లో కేవలం వినిపోయే శ్రోతల్లా కాకుండా భాగస్వాములుగా ఉండి తగినటువంటి సూచనలు, సలహాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. పోయిన నెలలో మన పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలోనే విజన్ 2047 విడుదలైన 3-4 రోజుల్లో దాని మీద ఒక క్రిటిక్, అప్పుడు కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టారు, 2047 మీదే పెట్టారు. ఈ రోజు ఆ రోజు చెప్పాం, ప్రత్యామ్నాయ విధానాల మీద ప్రత్యేకంగా మరొక సదస్సు జరుపుతామని చెప్పి చెప్పాము. ఈ రోజు మనం ఈ ప్రత్యామ్నాయం మీద సదస్సు జరుపుకుంటున్నటువంటి సందర్భంలోనే మరొకవైపు దావోస్ లో ప్రపంచ పెట్టుబడిదారులందరూ కూడా సమావేశమై అదొక విహారయాత్ర, పెట్టుబడిదారులు ప్రతి సంవత్సరం ఈ జనవరి ఫిబ్రవరి మాసాల్లో వాళ్ళు విహారయాత్ర చేస్తారు. ఆ విహారయాత్ర సందర్భంలో ప్రపంచ పెట్టుబడిదారులు, సెలబ్రిటీలు అందరూ అక్కడికి, రాజకీయ నాయకులు, ఆర్థికవేత్తలు అందరూ అక్కడ చేరుతారు. ఈ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఇద్దరు దానికి హాజరయ్యారు. నిన్న ఈ రోజు మీరు పత్రికలో కూడా చూసి ఉంటారు. చాలా మందితో ఒప్పందాలు, లక్షల కోట్ల ఒప్పందాలు ఈ భారతదేశంలో దొరికేటువంటి పెట్టుబడిదారులతోనే దావోస్లో ఒప్పందాలు చేసుకుంటున్నారు, అక్కడ చర్చలు చేస్తున్నారు. సరే, ఎవరితో ఎక్కడ చర్చలు చేసినా ఈ విదేశీ పెట్టుబడులు మనకి పెద్ద ఎత్తున కలర్ఫుల్ గా చూపెట్టే లక్షలాది కోట్ల రూపాయలు చూస్తుంటే లక్షల కోట్లు ఇంత డబ్బు ఎక్కడి నుంచి ఉంది అని చెప్పి అనిపిస్తుంది. ఉంది, డబ్బు ఉంది, మూలుగుతూ ఉంది. కానీ అవన్నీ మన రాష్ట్రానికి వస్తే లక్షల మందికి ఉపాధి వస్తే అని చెప్పి మనం ఆశపడుతున్నాం. వస్తా రాదా? ఈ నోట్లో కూడా చెప్పాము. మీరు దీంట్లో అంటే మొదటి పేరాలో కార్పొరేట్ సంఘాలకని ఉంది, కార్పొరేట్ సంస్థలు కాదు, టైప్ మిస్టేక్. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం కావచ్చు, బాబురావు చెప్పాడు ఆల్రెడీ వెంటిలేటర్ మీద ఉంది మన ఆర్థిక వ్యవస్థ అని చెప్పి. దానికి వాళ్ళు చెప్పే రాజకీయ కారణం గత 5 సంవత్సరాలు విధ్వంసం జరిగింది, అందుకని వెంటిలేటర్ మీద ఉన్నది, అది ఒక కారణం. కానీ పూర్తి సమగ్రమైన కారణం కాదు. ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన ఆర్థిక వ్యవస్థ ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య ఏమిటి, మౌలికమైన సమస్య ఏమిటి?
సప్లై లేక ప్రజలు అడుగుతూ ఉంటే ఆ సరుకు కావాలి, ఈ సరుకు కావాలి, అది ఇవ్వండి ఇది ఇవ్వండి అంటూ ఉంటే దానికి సరిపడా ఉత్పత్తి చేయలేనటువంటి కొరత, అంటే సప్లై సైడ్ అంటారు దీన్ని. సప్లై సైడ్ సంక్షోభమా ఇది, లేదా సరుకులు తయారవుతూ ఉంటే జనం కొనుక్కోలేక నిలబడిపోతున్నటువంటి డిమాండ్ సైడ్ సంక్షోభం ఏది ఈరోజు కీలకమైనటువంటి అంశం? అత్యంత అత్యంత ఎక్కువ మంది ఆర్థికవేత్తలు, ఈవెన్ ప్రపంచ బ్యాంకులో ఉండేటువంటి వాళ్ళతో సహా ఎక్కువ మంది ఈరోజు చెబుతుందంటే ఇది సప్లై సైడ్ సంక్షోభం కాదు, డిమాండ్ సైడ్ సంక్షోభం. మీరు అక్టోబర్ నవంబర్లో Economic Times, Indian Express, Business Standard, BBC వీళ్ళందరూ కొన్ని ఎడిటోరియల్స్ రాశారు, వ్యాసాలు రాశారు. ఎడిటోరియల్స్ ప్రధానంగా అందరూ ఎడిటోరియల్స్ రాశారు. ఎడిటోరియల్స్ కొద్దిమంది చదువుతారు, అందరూ చదవరు. ఆ పత్రికలు చదివేవాళ్ళు పరిమితంగా ఉంటారు, ఎడిటోరియల్స్ చదివేవాళ్ళు ఇంకా పరిమితంగా ఉంటారు. ఆ పత్రికలు అన్ని రాసిన సారాంశం ఒకటే, ఈరోజు ప్రజల యొక్క వేతనాలు, ఉద్యోగులు, కార్మికులు, వ్యవసాయ కూలీల యొక్క వేతనాలు పెరగక ఆదాయాలు పడిపోయి సరుకులు కొనలేనటువంటి స్థితిలో ఉన్నారు. సంక్రాంతి లాంటి పండుగలు, న్యూ ఇయర్, క్రిస్మస్ ఎన్ని డిస్కౌంట్ల మీద డిస్కౌంట్లు ప్రకటించిన, ఈఎంఐలు ప్రకటించి ఇస్తున్నా, కన్సెషన్లు ఇస్తున్నా, ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసినా ఇంతకు ముందు 2 సంవత్సరాల క్రితం అమ్ముడుపోయినటువంటి పద్ధతిలో కూడా అమ్ముడుపోలేదు. మామూలు ప్రతి సంవత్సరం అమ్మకాలు పెరుగుతూ ఉండాలి, కానీ అవి కూడా ఆ గ్రాఫ్ కూడా చేరుకోలేకపోతున్నది, అమ్మకాలు బాగా పడిపోతున్నాయి అని చెప్పి రిపోర్ట్లన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. ఇక్కడ ప్రాక్టికల్గా వెళ్ళినా మన సంక్రాంతి సందర్భంలో బీసెంట్ రోడ్డుకి వెళ్ళి ఎక్కడ ఒక షాప్ దగ్గర కొంటూ ఉంటే వాళ్ళు చెబుతున్నారు అంత లేదండి గిరాకీ, పోయిన సంవత్సరం ఉన్నంత కూడా లేదని వాళ్ళు కూడా చెబుతున్నారు. ఇదేదో పెద్ద రీసెర్చ్ చేసి చెప్పే అంశం కూడా కాదు, ఏ దుకాణం పోయి అడిగినా కూడా చెప్తారు. ఎందుకని జనం కొనుగోలు చేయలేకపోతున్నారు అంటే వాళ్ళ ఆదాయాలు పెరగట్లేదు. కీలకమైన అంశం ఇది. ఈ కీలకమైనటువంటి అంశం విజన్ 47లో లోపించింది. మనకు విజన్ 47 అమలు జరపగలిగిన సత్తా, శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడుకు ఉన్నాయా లేదనేది చర్చ కాదు. చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థత గురించి మేము ప్రశ్నిస్తున్నాం. ఆయన చాలా సమర్థుడు, అందులో ఏం సందేహం లేదు. కానీ సమర్థత మీద ఆధారపడి అభివృద్ధి జరగదు. వాస్తవికంగా ఒక ప్రణాళిక రూపొందిస్తే ఆ ప్రణాళిక వాస్తవికంగా ఉండాలి. ఈరోజు అసలు సమస్య ఏమిటి, ఆ సమస్యకు పరిష్కారం ఏంటి? ఆశలు, ఊహలు మన ఎన్నైనా ఉండొచ్చు, కోరికలు ఎన్నైనా ఉండొచ్చు, విషెస్, గుడ్ విషెస్ ఆటోమేటిక్గా అవి రియలైజ్ అవ్వవు. ప్రతి ఒక్కళ్ళకి విషెస్ ఉంటాయి. రాష్ట్రాభివృద్ధిని చెయ్యాలి, ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ని అగ్రగామం నిలబెట్టాలని చంద్రబాబు నాయుడు గారు మనస్ఫూర్తిగా కూడా కోరుకొని ఉండొచ్చు, నేనేం కాదంటలే, ఆయన చిత్తశుద్ధిని కూడా శంకించడం లేదు. కానీ ఇది సాధ్యమా? ఇది సాధ్యమా? ఇది మౌలికమైనటువంటి ప్రశ్న. విజన్ 47 గురించి బాబురావు చెప్పాడు.
ఆ విజన్ 47లో వాళ్ళు అనుసరించే మెథడ్ గురించి రాశారు వాళ్ళు, water ఫాల్ మెథడ్ అని. Water ఫాల్ మెథడ్ అంటే నిరంతర ప్రవాహం అనమాట. ఇప్పటి నుంచి 2047 దాకా అదే కొనసాగుతుంటుంది అభివృద్ధి అంతని. అంటే ఏది అడిగినా 47 దాకా ఆగండి, 47 చూపి సుదీర్ఘమైన కొండలు చూపిస్తారు, అక్కడ దాకా ఆగండి. మబ్బుల్లోకి నిచ్చెనేసి ఎక్కించడం అనమాట. మబ్బులు ఎక్కడం సాధ్యమైన విషయం, నిచ్చెనేసుకొని. ఈ మబ్బులు చూపించడం కాదు, ఐటీతో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుసు. Water ఫాల్కి ప్రత్యామ్నాయం ఎజైల్ మెథడ్ అని ఇంకోటి ఉంది. ఎజైల్ మెథడ్ అని అంటే చిన్న చిన్న ముక్కలకు విభజించి ఏ ముక్కకు ఆ ముక్కని జయప్రదం చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఒక యాప్ తయారు చేస్తారు అనుకోండి, యాప్ విడుదల చేసేస్తారు, దాన్ని పెడతారు ప్లే స్టోర్లో. విడుదలైన తర్వాత దాన్ని మళ్ళీ అప్డేట్ చేస్తూ ఉంటారు, ఒక సంవత్సరం అంతా అప్గ్రేడ్ కూడా చేస్తారు. ఇది ఒక నిరంతర ప్రక్రియ, కానీ ఎక్కడ ఆగదు, మొదటి రిజల్ట్స్ వస్తుంది. 2047లో నేను చెప్తున్నాను అనేదాన్ని వచ్చే 5 ఏళ్లలో బాబురావు స్పష్టంగా చెప్పాడు, అది సూటిగానే. వచ్చే 5 ఏళ్లలో ఏం చేస్తాం, ప్రజలకు అది కదా కావాలి. ఇప్పుడే మిత్రులు చెబుతున్నారు, ఈ పెట్టుబడులు పెట్టడానికి వచ్చే వాళ్ళందరూ కూడా రేపు 5 ఏళ్ల తర్వాత నువ్వు అధికారంలో ఉంటావని గ్యారెంటీ ఉందా, ఇవ్వు, రాసిస్తే మేము పెడతాం పెట్టుబడులు అంటున్నారు. ఎక్కడ రాసివ్వగలడా? అది ప్రజల చేతులు, ఆయన జాతకం ప్రజల చేతుల్లో ఉంది. మరి 5 ఏళ్లలో నువ్వు ప్రణాళిక రూపొందిస్తే 5 ఏళ్లలో ఇదిగో ఇది నా లక్ష్యం అంటే అది రియలిస్టిక్గా ఉంటుందా లేదా మనం చెప్పగలుగుతాం. 23 దాకా, 23 ఏళ్ల తర్వాత 47 దాకా అంటే, అందుకని ఈ ప్రణాళిక విజన్ అనేది ప్రజలను భ్రమల్లో పెట్టి కనపడని అభివృద్ధిని చుక్కల్లో చంద్రుడిని పట్టపగలు పెళ్లిళ్ళు చేసి అరుంధతి నక్షత్రాన్ని చూపెట్టినట్టే ఉంటుంది. కనపడకపోయినా కనపడుతుంది, లేకపోతే మనల్ని పిచ్చోళ్ళు అనుకుంటారని మన భయం, కనపడుతుందనే అనాలి మనం, లేకపోతే పెళ్ళి చెడిపోతుందని భయం అనమాట. ఇప్పుడు అలా ఉంది మన పరిస్థితి కూడా. విజన్ ఉంది కదా, విజన్ ఏంటి? ఇప్పుడు పంచవర్ష ప్రణాళికలు నెహ్రూ తెలివి తక్కువయ్యా పంచవర్ష ప్రణాళికలు పెట్టాడు. ఆ రోజు టాటా బిర్లా ప్లాన్ సందర్భంలో స్వతంత్రానికి ముందే 10 ఏళ్ల ప్రణాళికను ప్రతిపాదిస్తేనే నెహ్రూ స్వాతంత్రోద్యమ నాయకులు ఎవరు ఒప్పుకోలేదు. 10 ఏళ్ళు కాదయ్యా, 5 ఏళ్ళు షార్ట్ పెట్టాలి, 5 5 5 ముక్కలు చేసుకుంటూ వెళ్ళిపోదాం. 2 దీర్ఘకాల ప్రణాళికలు, 2 పంచవర్ష ప్రణాళికలు, 3 పంచవర్ష ప్రణాళికలు అవుతాయని. కానీ అదే పూర్తి సక్సెస్ కాలేదు. మన ఇప్పుడు నాగార్జున సాగర్ 10 ఏళ్ళలో పూర్తి చేయాలనుకుంటే 25 ఏళ్ళు పట్టింది. ఆ రోజులు అంతా చేస్తేనే, పట్టుదలగా చేస్తేనే. ఈరోజు godavari బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదించారు. అరుణాచలరావు గారు వాటి మీద లోతైన అధ్యయనం ఉంది, వీళ్ళు చెప్తారు. కానీ 80,000 కోట్లు పెట్టి 30 సంవత్సరాల పాటు చేసే దాన్ని చూపెట్టి ఏడాది 2 ఏళ్లలో ఒక వెలుగొండ అయిపోతుంది, ఒక జంజావతి అయిపోతుంది, ఇంకొక పోలవరం అయిపోతుంది, వీటన్నిటిని ఇంకా హంద్రీనీవా అయిపోతుంది. హంద్రీనీవా నీళ్లు వృధా అయిపోతున్నాయి. రాయలసీమలో నీళ్లు వరద పారుతోనే మనం 2 ఏళ్ల క్రితం చూసాం. నీళ్లు పోతున్నాయి, Krishna నీళ్ళన్నీ వరద వచ్చి ఆడ నిలవ పెట్టుకోవడానికి పంటలకు పంటను లేదు. ముందు దానికి 200-300 కోట్లు ఖర్చు పెడితే దానికి లింక్ కెనాల్స్ ఇచ్చేస్తే ఆ నీళ్లు కనీసం నిల్వ ఉంటుంది. నువ్వు ఎప్పుడో బనకచర్ల మేము చేస్తాం, అప్పుడు దాకా ఇవన్నీ గాలి సముద్రం పాలు కావాల్సిందంటే అర్థం ఏంటి అసలు? ఈ ప్రణాళిక ఏమైనా అర్థం ఉందని? అందుకని దీర్ఘకాల ప్రణాళికలు వద్దని ఎవరు చెప్పరు, కానీ దాన్ని అమలు జరిపేటువంటి తక్షణ విధానం, దానికి అవసరం నిధులు ఏమిటి? ఇది వాస్తవికంగా ఈ ప్రణాళికలు ఉంటే దానికి తగిన నిధులు కేటాయిస్తే ఆ నిధులు ప్రజలకు చేరితే మధ్యలో కాంట్రాక్టులు తినకుండా. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టులో మనకి డయాఫ్రమ్ వాళ్ళు మళ్ళా తిరిగి మొత్తం కడుతున్నారు. ఎవరిదా లోపం కారణం? ఎవరిదా? దానికి ఎవరు బాధ్యులు? ఇంతవరకు తేల్చలేదు. నీకు జవాబుదారీతనం అక్కర్లేదా? మరి మళ్ళా 2000 కోట్లు కేంద్రం వాళ్ళకి ఇస్తుంది. ఎవరు ప్రజాధనం కాదా ఇది? వృధా కావటం కాదా? ప్రజల చేతుల్లోకి డబ్బులు రావాలి. ఈరోజు ఏది ఆలోచించినా ప్రజల చేతుల్లోకి డబ్బులు ఇవ్వటం ఎలా? ప్రజల చేతులు రావాలి. వేతనాల పెంపు ద్వారా, లేకపోతే ఉపాధి హామీ పథకం అమలు చేయటం, లేకపోతే స్కీములు కొత్త స్కీములు, సంక్షేమ పథకాలు పెట్టడం. ఏ రకంగా ప్రజల చేతికి డబ్బు చేరినా వాళ్ళు దాన్ని మళ్ళీ సరుకులు కొనటానికే వినియోగిస్తారు. సరుకులు కొని అమ్ముడు పోతే ఉత్పత్తి పెరుగుతుంది, ఉత్పత్తి పెరిగితే కొత్త పరిశ్రమలు అవసరం అవుతాయి. ఇప్పుడు డేటా సెంటర్ పెడతామని విశాఖపట్నంలో ఆదాని 2 ఏళ్ల క్రితమే 180 ఎకరాలు తీసుకున్నాడు. మొత్తం 400 ఎకరాలు, 180 ఎకరాలు ఈయనకి ఇచ్చారు. ఇంతవరకు దానికి పునాది రాయి వేయలేదు. 2 ఏళ్ళు అయినా ఆయన దగ్గర డబ్బులు లేవా, లేదా అవసరం లేదా? మరి ఎందుకని వేయలేదు? భూములు కూడా తీసుకొని, విలువైనటువంటి భూములు ఇటువంటి చాలా కనిపిస్తుంది. మన కాకినాడ SEZ ఉంది, 10,000 ఎకరాలు రైతుల నుంచి బలవంతంగా చాలా పోరాటం కూడా నడిచింది. ఒకే ఒకటి ఒక చైనా కంపెనీ 150 ఎకరాల్లో బొమ్మల పరిశ్రమ పెట్టింది, ఇప్పటికి కూడా ఏమీ లేదు. ఇప్పుడు కొత్తగా ఒక మందుల బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఒకటి పెడుతున్నా, అది కూడా ఇప్పుడే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది, ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు. ఇప్పుడు ఇక్కడే పక్కన వాన్పిక్ ఉంది, 18,000 ఎకరాలు పైన ఉంది, 3 జిల్లాలకు సంబంధించింది, ఏమీ లేదు అక్కడ. నాలెడ్జ్ హబ్ ఉంది హిందూపూరు బెంగళూరు దగ్గరలో, ఏమీ లేదు అక్కడ. ఆ భూముల మీద బ్యాంకు రుణాలు తీసుకొని ఆ బ్యాంకు రుణాలు ఎగ్గొట్టి 4,600 కోట్లు ఎగ్గొడితే ఆ భూములకు 500 కోట్ల రూపాయలు విలువ చేసి ఇప్పుడు బ్యాంకు వాళ్ళు అమ్మేస్తున్నారు. 4,600 కోట్ల భూముల్ని 500 కోట్లకి అదే కంపెనీకి, వాళ్ళ బినామీ కంపెనీకి అమ్మేస్తున్నారు. వాళ్ళకి డబ్బులు వస్తే చాలు అనుకుంటున్నారు, బ్యాంకు వాళ్ళు మా అప్పులు తీరితే చాలు అనుకుంటున్నారు NPA పేరుతో. మరి అంతా ఏమిటి? ఎవరి డబ్బు, ఎక్కడ డబ్బు, ఎక్కడ ఎందుకు వృధా అయిపోతున్నది?
అందువల్ల ఈరోజు ప్రజల సంపద అత్యధిక భాగం కార్పొరేట్ కంపెనీలకి వివిధ రూపాల్లో చేరుతున్నది. వాళ్ళ దగ్గర సంపద పెరిగిపోతుంది, జనం దగ్గర డబ్బులు లేవు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, పెట్టుబడి పెట్టి ఏదన్నా ఉత్పత్తి చేద్దామని అంటే కొనేవాళ్ళు లేడు. అది ఈరోజు సంక్షోభం. కాబట్టి ఈ సంక్షోభాన్ని పరిష్కరించే ఏకైక మార్గం ప్రజల ఆదాయాలు పెరగాలి. అందుకే వ్యవసాయ రంగంలో మార్పులు తీసుకురావాలి, పారిశ్రామిక రంగంలో మార్పులు తీసుకురావాలి, సేవా రంగంలో మార్పులు తీసుకురావాలి, సామాజిక రంగాలు విద్య, వైద్యం. ఈరోజు ఒక గ్రామీణ రైతు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంటే చదువు కోసమే ఎకరా 2 ఎకరాలు అమ్మేస్తున్నాడు, లేకపోతే అప్పులు చేస్తున్నాడు. వైద్యం ఏదైనా గుండె జబ్బు ఇంకోటి వచ్చిందంటే అనవసరం, అంటే ఆరోగ్యశ్రీ ఉంది కదండి, ఏ హాస్పిటల్ పోయినా ఆరోగ్యశ్రీ చేయటల్లా, 1-2 ఎత్తుక్కుంటూ పోవాలి. ముందు హాస్పిటల్ చేసుకుని డబ్బులు కూడా తర్వాత ఆరోగ్యశ్రీ వస్తే చూద్దాం అనేవాళ్ళు కూడా ఉన్నారు. ప్రాణం డబ్బులు అప్పు చేసి కట్టే చేయాలి, కొన్ని డబ్బులకు అసలు అప్లై కూడా కాదు. ఒక universal health scheme, free health scheme ప్రజలకి బ్రిటన్ లాంటి దేశాల్లో ఉన్నది. ఇప్పుడు అమెరికాలో free education up to 10th class high school వరకు, బ్రిటన్లో వైద్యం ఫ్రీ, ఇలాంటి చాలా యూరోపియన్ దేశాలు ఉన్నాయి. ఇవన్నీ పెట్టుబడిదారు దేశాలే. కానీ మన దేశంలో స్కూల్లో చేర్పించాలని అంటేనే ముందు బిడ్డను కనబోయే ముందు దంపతులు ఇద్దరు ప్లాన్ చేసుకున్నారు ఎప్పుడు కనాలని. అంటే 1 లక్ష రూపాయలు సేవ్ చేసుకొని పర్వాలేదు మనం డిపాజిట్ కట్టొచ్చు స్కూల్కి అనుకుంటే అప్పుడు బిడ్డను కనేదానికి ప్లాన్ చేసుకుంటున్నారు. ఇది మన దౌర్భాగ్యం. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, బిడ్డలు కనేయండి కనేయండి కనే ఉంటాడు, ఆయన సొమ్ము ఏం పోతుంది, కనేవాళ్ళకి తెలుసు బాధ ఏంటో. ఇంతకుముందు వద్దు అన్నారు, ఇప్పుడు కనండి కనండి అంటున్నాడు. ఇర్రెస్పాన్సిబుల్ సలహా. ఈ సలహా చాలా బాధ్యతారహితమైన సలహా. ఎందుకు కనమంటున్నాడు? ఈరోజు ప్రపంచ మార్కెట్లో చైనా నుంచి కొన్ని పెద్ద కంపెనీలు విత్డ్రా అవుతున్నాయి. యాపిల్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాళ్ళు మెటా, ఇటువంటి కంపెనీలు కొన్ని విత్డ్రా అవుతున్నాయి. ఏ కారణం చేతన కావచ్చు, అక్కడ నియంత్రణ కావచ్చు, లేకపోతే వేతనాలు పెరగటం కావచ్చు. దానికన్నా తూర్పు ఆసియా దేశాల్లో ఇండియాలో తక్కువ వేతనాలు, తక్కువ రిసోర్సెస్, తక్కువ రేటుకు రిసోర్సెస్, మైనింగ్ ఇవన్నీ కూడా మోడా, ఇది మన మెటీరియల్, రా మెటీరియల్ అన్నీ చౌకగా వస్తాయి. అందుకని మన వైపుకి వస్తారు అని ఒక ఆశ. ఒకవేళ ఈ కంపెనీలన్నీ వస్తే చౌక లేబరు, ఇప్పుడున్న లేబరు పోటీ పెరిగింది. మా రోజుకు 600 ఇస్తే తప్ప మేము రాము, 26,000 డిమాండ్ చేస్తున్నారు కార్మికులు. న్యాయమైంది అది పెరుగుతున్న ధరల్లో. ఈ డిమాండ్ చేయకుండా ఎంతకైనా పని చేయాలి, ఎన్ని గంటలని పని చేయాలి. ఎల్లంటే ఆయన చెప్పాడు కదా, రోజు పని 14 గంటలు పని చేయండి. ఆయన సొమ్ము ఏం పోతుంది 14 గంటలు, ఇంకా పిల్లలు లేదు. కాపురం చేయకపోతే నెక్స్ట్ పుట్టించేవాడు ఎట్ట పుట్టిస్తారండి? కాపురం చేయడానికి కూడా టైం ఉండదు, నిద్రపోతాడు, పరిశ్రమలకు. ఈ రెండే కదా. ఇంతకుముందు 8 గంటల పని విధానం చాలా శాస్త్రీయమైంది. 8 గంటల పని, 8 గంటల విశ్రాంతి, 8 గంటలు కుటుంబానికి కేటాయించడం. ఈ ఇందాక చెప్పిన ఎకనామిక్ టైమ్స్ వాళ్ళు ఒక ఎడిటోరియల్ రాశారు ఒక సంవత్సరం క్రితం. మీరు అత్యధిక పని గంటలు చేయించుకుంటే అతను సినిమాకి ఎప్పుడు పోతాడు, మార్కెట్కి ఎప్పుడు పోతాడు, లేకపోతే ఇంటర్నెట్ లేకపోతే సినిమా ఇవే ఎప్పుడు చూస్తాడు, టీవీ ఇవన్నీ చూడకపోతే మార్కెట్లో ఏం సరుకు వచ్చింది ఎట్ట తెలుస్తుంది వాళ్ళకి, ఎప్పుడు కొంటాడు, వస్తుందని తెలిస్తే కదా కొనేది, మార్కెట్కి పోతే కదా వస్తువు కొనేది. నువ్వు మార్కెట్కి పోయే సమయం కూడా ఇవ్వకపోతే సరుకులు ఏం కొంటాడు? అందుకని నువ్వు మరీ రుద్దబాకండి, విశ్రాంతికి కూడా సమయం ఉండి అని వాళ్ళు రాశారు. ఏదో కమ్యూనిస్టులు వామపక్షాలు ఆడటం కాదు, ఇది ఎకనామిక్ టైమ్స్ రాసింది సంవత్సరం క్రితం ఎడిటోరియల్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పిల్లల్ని పుట్టించమంటున్నాడు ఎక్కువ మందిని? లేబర్ మార్కెట్లో సప్లై పెంచడానికి. సింపుల్ రీజన్, వేరే రీజన్ లేదు. అది కూడా ఆయన ఇండైరెక్ట్గా చెప్పాడు. లేబర్ మార్కెట్లో సప్లై పెంచాలి, సప్లై పెంచితే ఎన్ని గంటలు పని చేయమని అడగరు, ఎంత జీతం ఇస్తున్నామని అడగరు. ఇది చాలా ఇన్హ్యూమన్, అమానవీయమైనటువంటి, ఇది కేవలం మహిళలకు సంబంధించిన హక్కుల విషయమే కాదు, ఇది బిడ్డలను కనటం అనేది మానవులను దోపిడీ చేయటానికి ప్రోత్సహించేటువంటి ఇది. యూరోపియన్ దేశాల్లో మైగ్రేషన్ జర్మనీ వాళ్ళు ఎట్లా ప్రోత్సహిస్తున్నారు, వీళ్ళు పిల్లల కర్మలు ప్రోత్సహించారు. మనకి మన దేశానికి పోయేవాళ్ళు తప్ప వచ్చేవాళ్ళు లేరు, అందుకని అక్కడ కనాల్సిందే. అది మన సమస్య. అందువల్ల ఈ రకమైనటువంటి షార్ట్ కట్ మెథడ్స్ తోటి అభివృద్ధి జరగదు. అందుకని మనం కొన్ని చర్చ కోసంగా కొన్ని లైట్గా కొన్ని విషయాలు మీ దగ్గర ప్రతిపాదించా. ఇవన్నీ సమగ్రం అని కూడా నేను అంటం లేదు. చర్చలు తోడ్పాటు, ఒక థాట్ ప్రొవోకింగ్కి తోడ్పడతాయనేటువంటి ఉద్దేశంతోనే ఇవి ముందు పెట్టాం. రాజ్యాంగ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమిటి, ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి వాటిని స్ట్రెంథన్ చేయటం. ఆర్థికంగా ఈరోజు 100కి 40 మంది భూమి లేదు. కౌలుదారులకు అసలు భూములు, కౌలుదారులకు కానీ సొంత భూమి ఉంటే ఒక్కొక్కరికి 40,000 రూపాయలు మిగులుద్ది సంవత్సరానికి. కౌలుదారులకు వాళ్ళ సొంత భూమి కానీ ఉంటే, నేను రైతుల భూమి తీసి వాళ్ళకి ఇవ్వమని నేను అంటలేదు, కౌలుకి ఇచ్చినటువంటి వాళ్ళ భూమి తీసి ఇవ్వమంటలా. ఇవ్వటానికి అవసరమైన భూమి ఉన్నది విడిగా కార్పొరేట్లకు ఇస్తున్నారు, వాళ్ళు ఫ్యాక్టరీ పెట్టరు, వ్యవసాయ ఉత్పత్తి జరగదు. అభివృద్ధి అంటే వ్యవసాయ అభివృద్ధి కాదా, పరిశ్రమలైన అభివృద్ధి. అది జరిగినా మంచిదే, కానీ అది జరగటం లేదు. కేవలం రియల్ ఎస్టేట్ స్పెక్యులేషన్ బిజినెస్కి తోడ్పడుతుంది. స్పెక్యులేషన్కి తోడ్పడేటువంటి నిర్ణయాలు తప్ప ఉత్పత్తికి తోడ్పడే నిర్ణయాలు ఏమీ చేయటంలా ప్రభుత్వం. అందువల్ల వాళ్ళకి 2 ఎకరాలు ఇచ్చారనుకోండి, 80,000 రూపాయలు మిగులుతుంది కౌలుదారులు. 80,000 కౌలుదారుల కుటుంబానికి మిగిలితే ఎంత అభివృద్ధి జరుగుతుందో చూడండి. వాళ్ళ పిల్లలకి అప్పులు చేయకుండా బట్టలు కొంటారు, చెప్పులు కొంటారు, పుస్తకాలు కొంటారు, పెన్నులు కొంటారు, లేకపోతే చాక్లెట్లు కొనిస్తారు, ఎన్నో అయిపోద్ది. ఒక్క చొక్కా గుడ్డ కొనగలిగితే పేదవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో 50,000 మందికి ఇక్కడ ఇప్పుడు మన చిలకలూరిపేటలో ఈవెన్ అచ్యుతాపురం SEZలో ఉండేటువంటి గార్మెంట్ ఇండస్ట్రీలో కూడా షిఫ్ట్లో ఒక షిఫ్ట్ తగ్గిపోయింది. మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి, ఒక షిఫ్ట్ తగ్గిపోయింది. మహిళలు 7,000 నుంచి 11,000 మధ్య పనిచేస్తారు జీతాలు. హిందూపూర్ దగ్గర పెద్ద గార్మెంట్ ఇండస్ట్రీ ఉంది, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ జీన్స్తో సహా. అక్కడ కూడా ప్రొడక్షన్ తగ్గింది, పని తగ్గింది. ఒక్క చొక్కా పిల్లలకు కొనివ్వగలిగితే 50,000 మందికి టెక్స్టైల్ పరిశ్రమల్లో ఉద్యోగాలు దొరుకుతాయి. చిలకలూరుపేటలో చాలా స్పిన్నింగ్ మిల్లులు మా కరెంట్ ఫీజులు కట్టలేకపోతున్నాం మేము అని వాపోతున్నారు. కరెంట్ ట్రూ అప్ ఛార్జీలు పెరిగిన తర్వాత మా మిగిలేదంతా కరెంట్ ఛార్జీలుగా పోతుందని వాళ్ళే అంటున్నారు. మామూలు సాధారణ కుటుంబీకులు కాదు వాళ్ళు.
అలాగే రబ్బర్ చెప్పులు, ఇప్పుడు విజయవాడ రబ్బరు పరిశ్రమకి చెప్పులకి వీటికి ఫేమస్. కేరళలో రబ్బరు పండిస్తారు రైతులు. ఈ రబ్బరు గిట్టుబాటు ధర ఇస్తే దాదాపు రబ్బరు పరిశ్రమలో 1,00,000 మందికి ఉద్యోగాలు దొరుకుతాయి. ఇప్పుడు ఇందాక చెప్పే డేటా, ఇప్పుడు మన ఈ మీ సేవ ఈ సేవ, ఇప్పుడు ఏమన్నాడు వాట్సాప్ పరిపాలన, ఈ గవర్నెన్స్ అంటున్నాడు. ఈ గవర్నెన్స్ గురించి వేరే లక్ష్మణరావు ఎవరో ఒకరు మాట్లాడతారు. కానీ నేను చెప్పేది అంటే ఈ సర్వర్స్ని గవర్నమెంట్గా మెయింటైన్ చేస్తే ఎందుకు అంబానీకి ఇవ్వాలి? వాట్సాప్ అంబానీ అంటే మెటా కంపెనీకి అంబానీకి మధ్య ఒప్పందం జరిగింది. రిలయన్స్ జియో వాళ్ళు దాన్ని మెయింటైన్ చేస్తున్నారు ఇండియాలో. మన డేటా అంతా వాళ్ళకి పోద్ది. ఈ రోజు గతంలో భూమి ఎట్లా ఆస్తో, ఇప్పుడు పెట్టుబడి బ్యాంకులు డిపాజిట్లు ఎట్లా ఆస్తో, రాబోయే రోజుల్లో డేటానే ఆస్తి ప్రజలకి. డేటా ఆస్తి రూపం తీసుకుంటున్నది. డేటా మీద ఎవరు హోల్డ్ ఉంటే, ఎవరికి ఆధిపత్యం ఉంటే వాళ్ళదే పెత్తనం ఆర్థిక వ్యవస్థ మీద, రాజకీయాల మీద. రాజకీయాలని శాసిస్తుంది డేటా, ఆర్థిక వ్యవస్థని శాసిస్తున్నది. అటువంటి డేటాని వాట్సాప్ వాళ్ళ చేతిలో పెట్టే కన్నా ప్రభుత్వం దాన్ని నిర్వహిస్తే నియంత్రణ ఉంటుంది, భద్రత ఉంటుంది. మనకు సంబంధించి నీకు సర్టిఫికేట్ కావాలంటే నీ 10th class certificate మొదలుకొని అన్నీ అప్లోడ్ చేయాలి. దాంట్లో అప్లోడ్ చేసినా వాడు మనకు అన్ని చెక్ చేసి మనకి మన సర్టిఫికేట్ వాట్సాప్లో పంపిస్తాడు. మరి వీటన్నిటికి భద్రత ఏమిటి? ఇప్పటికే 5 కోట్ల మంది ఆధార్ కార్డుల మొత్తం మన ఏలు ముద్రలతో సహా బహిర్గతం అయిపోయింది. నీ ఆ ఏలు ముద్రను ఉపయోగించి ఎవడైనా యాక్ట్ చేయి నీది ఉపయోగించుకొని చేసే బ్యాంకులు ఇప్పుడు జరుగుతున్నాయి కదా. సైబర్ నేరాలన్నీ బ్యాంకుల్లో కోట్లు కోట్లు మోత నష్టపోతున్నారు కొంతమంది, లక్షల కోట్ల రూపాయలు సైబర్ నేరాలు. దీనికి ఏమిటి భద్రత? 2018లో privacy act, data privacy act తెస్తామని మోడీ చెప్పాడు, ఇంతవరకు తేలేదు. ఎందుకంటే ఈ IT కంపెనీలు ఒత్తిడి చేస్తున్నాయి తేటానికి లేదని. మరి వాళ్ళ బదులు గవర్నమెంటే కానీ ఉంటే ఈ సర్వర్ల మీదనే కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇండియాలో ఇవ్వచ్చు. అమెరికా, ఆస్ట్రేలియాలో పోపం లేదు మన IT వాళ్ళు. ఇండియాలోనే ఇవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఇవ్వచ్చు, విశాఖపట్నంలోనే ఇవ్వచ్చు. మరి ఎందుకు చేయటం లేదు? అందుకని ఈ అంశాలన్నింటిని కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు చివరగా పాయింట్ చెప్పారంటే అభివృద్ధికి సంబంధించిన స్ట్రాటజీలో ఇంకోటి వికేంద్రీకరణ. మొత్తం ఈరోజు సెంట్రలైజ్ చేసేస్తున్నారు. ఏ చిన్న నిర్ణయం కావాలన్నా కోఆపరేటివ్ బ్యాంకులో రుణం కావాలంటే ఇప్పుడు ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం ఆమోదం కావాలి. ఇంతకుముందు కోఆపరేటివ్ అన్ని కూడా మన రాష్ట్రాల్లో ఉండేది, విద్య, వైద్యం, భూమి, వ్యవసాయం అన్ని రాష్ట్రాలు. ఇప్పుడు అన్ని కేంద్రం, కేంద్రీకరణ. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ఉన్న కొద్ది అధికారాలు కూడా కేంద్రీకరిస్తున్నది, అభివృద్ధిని కేంద్రీకరిస్తున్నది. మరి ఈ కేంద్రీకరణ వల్ల వెనకబడిన ప్రాంతాలు ఎలా అభివృద్ధి అవుతాయి? రాయలసీమ, ఉత్తరాంధ్ర, ప్రకాశం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లోనే చెప్పింది 3 వెనకబడిన ప్రాంతాలు అని, కానీ ఒక్క పైసా నిధి ఇంతవరకు విదిల్చలే. మరి వెనకబడిన ప్రాంతాలకు ఏమిటి ప్రణాళిక? ఇప్పుడు నిమ్స్ అని ప్రకాశం జిల్లాలో, కడప జిల్లాలో 2 ప్రాజెక్టులు భూములు తీసుకున్నారు. తీసుకుని 10 ఏళ్ళు అయింది కేంద్ర ప్రభుత్వ సంస్థ నిమ్స్. ఇంతవరకు అక్కడ పునాది రాయి వేయలేదు. కడప ఉక్కు ఫ్యాక్టరీ కనీసం పునాది 4 సార్లు పునాది రాళ్ళు వేశారు. వాటికి పోయి దండం పెట్టుకోవాలి. కొన్ని రోజులు పోతే అవే దేవుళ్ళు అయిపోతాయి. ఎవరైనా పోయి పసుపు కుంకుమ రాసి దేవుళ్ళు అయిపోతాయి ఆ పునాది రాళ్ళే. కానీ అది లేదు. ఇప్పుడు మా ఆర్సెల్ మెట్టలు పెడతారట, దానికోసం లాబీలు పరుగులు తీస్తున్నారు. మరి వెనకబడిన ప్రాంతంలో కడపలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టకుండా విశాఖపట్నం steel ప్లాంట్ పక్కనే కావాలి అభివృద్ధి.
పక్కనే ఆయన పోటీ పెడతాడట, ఈయన దానికి మైనింగ్ గ్యారెంటీ ఇస్తాడంట. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మాత్రం మైనింగ్ గ్యారెంటీ ఉండదట. ఏంటిది వివక్షత? ఇది అభివృద్ధి చేసే మార్గమేనా? కేంద్రీకరించడం, వికేంద్రీకరించడం, వెనకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేసే విధానమేనా? కాబట్టి అభివృద్ధి ప్రాంతాల మీద వాళ్ళకి శ్రద్ధల లాభాల మీద తప్ప అనుబడిన ప్రాంతాల అభివృద్ధి మీద శ్రద్ధ లేదు. చివరగా ఒక ముక్క ఏంటంటే, మన రాష్ట్రానికి అవసరమైన పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులే పెట్టొచ్చు. విదేశీ పెట్టుబడిదారులు అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ఫిలిప్పైన్స్ నుంచి, సింగపూర్ నుంచి, దుబాయ్ నుంచి రావడం లేదు. లక్షల కోట్లకు ఆరితేరిన అధిపతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళు పోయి ఆఫ్రికాలో భూములు కొంటారు, ఆఫ్ఘనిస్తాన్లో రోడ్లు వేయటానికి డెవలప్మెంట్కి వెళ్ళిపోతారు. ఆంధ్రప్రదేశ్ ఎందుకు పెట్టరు? రాష్ట్రం విభజించిపోయినా దెబ్బతిన్నాము అని గోల పెట్టారు కదా. హైదరాబాద్ అంతా వెళ్ళిపోయింది, మన రాష్ట్రానికి ఏం మిగలలేదని. మరి మాతృభూమి మీద ఆ మాత్రం శ్రద్ధ ఉండేటువంటి వాళ్ళు ఈ పెట్టుబడులు ఈ రాష్ట్రంలోనే పెడితే బ్రహ్మాండంగా అభివృద్ధి అయిపోద్ది. ఈ రాష్ట్రం ఇప్పుడు ట్రంప్ అన్నాడు, అమెరికా పెట్టుబడిదారులు అమెరికాలోనే పెట్టండి, అమెరికా ఫస్ట్ అన్నాడు. మరి చంద్రబాబు నాయుడు ఎందుకంటే ఈ రాష్ట్రంలోని పెట్టుబడిదారులు ఇక్కడే పెట్టండి పెట్టుబడులు, వాళ్ళు పెడితే చాలు అమెరికా వాళ్ళు అంట కాళ్ళు వేళ్ళు పట్టుకొని సింగపూర్ వాళ్ళని దుబాయ్ వాళ్ళని అంట పడాల్సిన అవసరం లేదు, విదేశీ పెట్టుబడుల కోసం దేబరించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళకి మాతృభూమి మీద ఏమి ప్రేమ లేదు, వీళ్ళ ప్రేమ అంతా లాభాల మీద. ఎక్కడ లాభం వస్తుందంటే ఆఫ్రికాని వెళ్తారు, నైజీరియాని వెళ్తారు, ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిస్టులనైనా బాంబుల మధ్యన మన పని వాళ్ళని తీసుకెళ్ళిపోయి వాళ్ళు బలి అయిపోయినా పర్లేదు, మాకు లాభాలు రావాలి. ఇదే విధానం. అందులో పెట్టుబడుల కొరత కాదు ఈరోజు సమస్య, కొనుగోలు శక్తి లేనటువంటి సమస్య. ఇక్కడ మౌలికమైన ఈ సమస్య చుట్టూనే ఏది తిరిగినా మనకి వస్తుంది. అందుకని రాష్ట్రాభివృద్ధికి సంబంధించినటువంటి ఒక ప్రత్యామ్నాయ ప్రణాళికని రేపు CPM రాష్ట్ర మహాసభలో మేము చర్చించబోతున్నాం. దానికి ముందు ఈ చర్చలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మేము ముందు కొన్ని అంశాలు పెట్టాను. పెద్దల సలహాల తర్వాత, మీ చర్చ తర్వాత, దాని తర్వాత మేము రాష్ట్ర కమిటీ మేము మీ చెప్పిన సూచనలను కూడా దృష్టిలో పెట్టుకొని దానికి తుది రూపం ఇస్తామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.